సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో మంత్రి Ponnam Prabhakar, Vakiti Srihari, sports authority chairman Shivasenareddy, MD Soni Baladevi పర్యటించారు. హుస్నాబాద్ లోని మినీ స్టేడియాన్ని సందర్శించి కబడ్డీ ఆట క్రీడల్లో ఉత్సాహాన్ని నింపారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. హుస్నాబాద్ లో విద్యార్థులు స్విమ్మింగ్ పూల్ కావాలని అడగగానే మానవత్వంతో మంజూరు చేస్తామని మంత్రి శ్రీహరి చెప్పారన్నారు. ఫుట్బాల్ గ్రౌండ్ కూడా మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. మంత్రికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలిపారు. హుస్నాబాద్ ప్రాంత క్రీడాకారులు, తల్లిదండ్రులు ప్రభుత్వం తెచ్చిన sports policy, young India sports university ఉపయోగించుకోవాలన్నారు. మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడారు. హుస్నాబాద్ కు స్విమ్మింగ్ పూల్ మంజూరు చేస్తున్నట్లు తెలిపారు.
కేంద్రంలో పిల్లలు ఈత నేర్చుకోవడానికి ఒక స్విమ్మింగ్ పూల్ కావాలనగానే మానవత్వంతో వారు హృదయంతో మాకు స్విమ్మింగ్ పూల్ శాంక్షన్ చేస్తామని చెప్పినారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఫుట్బాల్ గ్రౌండ్ కూడా శాంక్షన్ చేస్తామని చెప్పినారు, దానికి కూడా ధన్యవాదాలు. క్రికెట్ గ్రౌండ్ స్థలం కేటాయించగానే తప్పకుండా దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి అది కూడా అనుమతిస్తామనే మాట చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి కొంచెం స్థల సేకరణ విషయం ఉంది. ఈ రెండు విషయాల్లో వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నేను ఈ సందర్భంగా హుస్నాబాద్ ప్రాంత క్రీడాకారులందరినీ, క్రీడా ప్రేమికుల్ని, అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ను, పేరెంట్స్ అందరూ కూడా కోరుతా ఉన్నా, ఈ ప్రాంతం ఆటల్లో నెంబర్ 1 ఉండే విధంగా ప్రభుత్వం తెచ్చిన స్పోర్ట్స్ పాలసీని కావచ్చు, యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని వినియోగించుకొని రాబోయే కాలం లోపల ఇప్పటికే కబడ్డీకి సంబంధించి దేశంలోనే హుస్నాబాద్ పేరు తీసుకొచ్చినారు. అదేవిధంగా అన్ని క్రీడల్లో దేశంలోనే హుస్నాబాద్ ప్రాంత పేరు తేవాలని ఆకాంక్షిస్తా ఉన్నాను.
అదైతే కోరిన స్విమ్మింగ్ పూల్ కూడా ఖచ్చితంగా శాంక్షన్ ఇవ్వడం ఒకటే కాకుండా ఇంకా రాబోయే రోజుల్లో ఈ గ్రౌండ్ సంబంధించి, స్పోర్ట్స్ సంబంధించి, లేదా నా సబ్జెక్ట్స్ అయిన ఫిషరీ కానివ్వండి, లేదా యూత్ సర్వీసెస్ కానివ్వండి, ఏ విషయంలో కూడా అన్న ఏది చెప్తే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామన్నమాట వారు ఒకసారి గుర్తు చేస్తూ, ఆయన ఎట్లా పిలిచినప్పుడు ఏదైనా ఇయ్యందే వదలడు. పోవాలంటే ఏదైనా ఇచ్చే పోవాలి. ఖచ్చితంగా ఆయన ఆలోచన మేరకు ఆయన ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంతంలో యువకుల మీద ప్రేమతోనే ఇవన్నీ చేపిస్తాడు. యువకులు కూడా ఆయన ప్రేమను, ఆదరణను ఖచ్చితంగా ఒక పేరు తెచ్చే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. మా సోదరునికి హృదయపూర్వక ధన్యవాదాలు.